ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము పదిహేడవ అధ్యాయము. వీరబ్రహ్మేంద్ర స్వామికి మహిమలు ఉన్నాయో లేవో అని పరీక్షించాలి అని నవాబు అనుకున్నప్పుడు నవాబును ఉద్దేశించి, ఆ గుర్రం గర్భంలో ఉన్న శిశువును చూడటమే నీ ఉద్దేశం అని మాకు అర్థమైంది. అది చూసే వరకు కూడా నాపై నీకు కలిగిన సందేహము తొలగిపోదు, అవునా అని నవ్వుతూ అడిగారు స్వామి. నవ్వు నవాబు అవునని జవాబిచ్చాడు. వీరబ్రహ్మం గారు నాలుగు వైపులా డేరా కట్టించి గుర్రం గర్భంలో ఉన్న పిల్లను బయటికి తీసి నవాబుకు చూపించారు. నవాబు దాన్ని తన చేతులతో అందుకొని తెర బయటకు తీసుకెళ్లి అక్కడున్న ప్రజలందరికీ చూపించారు. అది బ్రహ్మంగారు వర్ణించినట్లే చిత్రమైన గుర్తులు కలిగి ఉంది. అందరూ స్వామివారి శక్తిని కళ్ళారా చూసి ఆశ్చర్యపోయారు. తిరిగి బ్రహ్మేంద్ర స్వామి ఆ గుర్రపు పిల్లను గుర్రం గర్భంలో ప్రవేశపెట్టి గుర్రాన్ని తిరిగి బ్రతికించి నవాబుకు ఇచ్చేశారు. ఈ సంఘటనతో నవాబుకు వీరబ్రహ్మంగారి మీద నమ్మకం పెరిగింది. తన భవిష్యత్తు చెప్పమని ప్రార్థించారు. అప్పుడు శ్రీ స్వామివారు కడప నవాబుకు కాలజ్ఞానాన్ని బోధించారు. నేను శ్రీ వీరభోజుండనే ఉద్భవిస్తాను. ఈ కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి దుష్ట శిక్షణ శిష్టరక్షణకే వస్తాను. ఈ లోపుగా సంభవించే కొన్ని పరిణామాలను తెలియబరుస్తున్నాను. ఉప్పుకొండూరులో ఊరి చెరువు కింద ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్రమంగా నశించిపోతారు. జలప్రవాహాలు ముంచెత్తటం వల్ల పద్నాలుగు నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. నేను రావడానికి ఇదే ప్రబల నిదర్శనము. నాలుగు వర్ణాల వారు న్యాయం తప్పి నడుచుకుంటారు. దేశంలో పెద్ద పొగమేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరము దాతనామ సంవత్సరము మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి రూపాయలతోనూ కొచ్చెర్ల కోటలోనూ కోడి మాట్లాడుతుంది. జనులలో అత్యధికులు ఇచ్చిన సొమ్ములు దిగమింగి అబద్ధాలాడి బాకీలు ఎగ్గొడతారు. దీనిని నిరూపించుకోవటానికి తప్పుడు ప్రమాణాలు చేస్తారు. భర్త మరణించిన స్త్రీలు మరలా ముత్తైదువులవుతారు. కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే నిలిచి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ బేరి కోమటి మహాత్ముడే నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఇది మహాత్మాగాంధీ గురించి చెప్పిన జ్యోతిష్కమని మనం ఖచ్చితంగా నమ్మవచ్చు. బ్రహ్మంగారు తాను చెప్పిన జ్యోతిషంలో ఏ విధంగా అయితే మహాత్మా అనే పదం వాడారో గాంధీ కూడా అదే పేరు మీద పొందటం మనందరికీ తెలిసిందే. దేశ విదేశీయులందరూ కూడా ఆయనను మహాత్మా అనే పిలుస్తూ ఉంటారు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. దక్షిణ ప్రాంతంలో ఐదు తలల మేకపోతు పుడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. ఇలాంటి వింతలు ఇప్పటికే ఎన్నో జరిగాయి. పంది కడుపున ఏనుగు తొండం మాదిరి అవయవం కలిగిన పంది పిల్లలు పుట్టటము, ఇతర అనేక జంతువులు వికృత రూపంతో పుట్టడం మనం ఎన్నోసార్లు వార్తల్లో విన్నాము.
బనగానపల్లెలో కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు జాజిపూలు పూస్తాయి. గుణవంతులందరూ బనగానపల్లె చేరుకుంటారు. బనగానపల్లె నవాబు కొంతకాలమే పాలన చేస్తాడు. తరువాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరుచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువలన ఎందరో నష్టపోతారు. గోల్కొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణం ఏల్తారు. మహానంది మరుగున మహిమలు పుడతాయి. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడతాను. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానబాహువులు వచ్చి మేమే వీరభోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఈ మాటలు నమ్మరు. మూడులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామరపద్మం కలిగిన వారు వస్తారు. వారిని నేనే అని భ్రమవద్దు. నా రాకకు గుర్తు ఏమిటంటే కందిమల్లయ్య పల్లెలో నవరత్న మంటపం కడతారు. ఈ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానము పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.